అయోగ్యముగా అంటే కనీసం ఒక గంట ముందైనా ఏముండాలా? ఉపవాసం ఉండాలా. దివ్య సప్రసాదం తీసుకున్న తర్వాత నీళ్లు తాగండి, బయట ఉమ్మి ఎక్కడ? ఎందుకనగా నీ నాలుకను తాకింది ప్రభుని శరీరం, ప్రభుని రక్తం. దాన్ని బయటికి మనము ఉమ్మేయకూడదు, తప్పది. నువ్వు తిన్నది ప్రసాదం కాదు కదా, నువ్వు తిన్నది రొట్టె కాదు కదా, నువ్వు తిన్నది రసం కాదు కదా, నువ్వు తిన్నది ప్రభు శరీరం కదా. నీకంటే విలువైన వాడు, జీవం కలిగిన వాడు నా ప్రభు అయినా యేసయ్య. సో నువ్వు నాలుక మీద తీసుకొని నాలుక మీద పెట్టుకొని తర్వాత బయటికి వెళ్ళి ఈ లాలాజలం అంతా మింగకుండా ఊస్తే ప్రభుని ఊసినట్టే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అయోగ్యంగా ఏం తినాలా? ప్రభు శరీరక్తాలు తినుట వల్ల దేవునికి వ్యతిరేకంగా ఏం చేస్తున్నారు? పాపం చేస్తున్నారు.